అండి అందరికి నమస్తే, Brinda Vlogs స్వాగతం. ఈరోజు నేను ఆన్లైన్ క్లాస్లో బతుకమ్మ పాట పాడుతున్నాను. అది మీరు ఎండ్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. ఆన్లైన్ క్లాస్కి వెళ్దాం. And we will play in Telangana Bathukamma Dasara before day in festival in Telangana big festival Dasara before day Saddula Bathukamma.
Festival big.
Rama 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 ఉయ్యాలో రమణే శ్రీరామ ఉయ్యాల, ఇద్దర కయ్యలను ఉయ్యాలో ఒక్కూరికి ఉయ్యాల, ఒక్కడే మాయన ఉయ్యాలో చూసన్న కూడా ఉయ్యాల, చూసి వద్దామంటే ఉయ్యాలో ఏరడ్డమయ ఉయ్యాల, ఏరుకు లొంపలు ఉయ్యాలో తోటల డమాయ ఉయ్యాల, తోటల కుటుంబాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాల, ఎండి శీలాల మధ్య ఉయ్యాలో ఏనమధ్య చెట్టుకు ఉయ్యాల, ఎనమది చెట్టుకు ఉయ్యాలో ఏడే మొగ్గలు ఉయ్యాల, ఏడు మొగ్గలు పత్తి ఉయ్యాలో గంపేడు పత్తి ఉయ్యాల, ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో తక్కేడు పత్తి ఉయ్యాల, రామ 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 ఉయ్యాలో రమణే శ్రీరామ ఉయ్యాల. Thank you ma'am. Rama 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 ఉయ్యాలో ఒక్కడే మాయన ఉయ్యాలో చూసిన కూడా ఉయ్యాల, చూసి వద్దామంటే ఉయ్యాలో చూసారు కదండి, నేను పాట పాడాను, డ్యాన్స్ చేశాను. కర్ణాటకలో కూడా ఇలాంటి డ్యాన్స్, ఆటలు, పాటలు, బతుకమ్మ ఉంటే చాలా బాగుండు అని మా మిస్ చెప్పింది. ఇంకేంటి అంతే కదా, బాయ్.